బాడీ చనిపోయిందంటామో, రెండవసారి ఆయన ప్రత్యక్షమైనప్పుడు నువ్వు ఎలా ఉండాలి? నీ ఆంతరంగిక జీవితంలో మచ్చలు అనేవి ఇంకా ఉండకుండా ఉండాలి. అర్థమైందా? ఆంతరంగిక జీవితంలో మచ్చలు ఉండకుండా జీవించాలి. ఎప్పుడైతే మచ్చలు అంటే స్పిరిచువల్గా మనకు తెలుసు, ఏ పాపపు జీవితం మన అంతరంగంలో లేకుండా ఉంటే అప్పుడు నీకు మచ్చలు పడవు. ఒకవేళ బయటికి భౌతికంగా నువ్వు మచ్చలు ఉండొచ్చు, అవి వేరు. కానీ దేవుడు చూసే చూపులో మచ్చలు ఉండకూడదు. అర్థమైందా? ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఎవరిని ఎన్నుకుంటున్నాడు? క్రీస్తు నందుండు మృతులైన మొదట ఆమె సజీవులుగా ఉండి క్రీస్తులో ఉన్నవారు. అందులో మచ్చలు భౌతికంగా ఉండొచ్చు, కానీ ఏ మచ్చలు ఉండకూడదు. అందుకని ఎప్పుడైతే రక్త ప్రసరణ ఆగిపోయిందో ఆటోమేటిక్గా బాడీ కింద పడుకున్న పర్సన్కి కింద ఎలాగైతే ఆ ప్యాచెస్ పడిపోయి మచ్చలు పడిపోతున్నాయో, ఎప్పుడైతే ఆ మచ్చలు పడ్డాయో ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే మన జీవితంలో కూడా ఆ బాడీ పనికిరానట్లుగా మన జీవితంలో కూడా ఏం పనికిరాం, దేవునికి మనకి పనికి రాకుండా అయిపోతాం. దీన్ని ఏమంటారంటే లైవర్ మార్టిస్ అంటారు. అర్థమైందా? లైవర్ మార్టిస్ అంటారు. ఇంకో భాగాన్ని మనం జ్ఞాపకం చేస్తాను, చేసి మనము బల్లలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇంకా 2-3 రోజుల తర్వాత మీరు బాగా గమనిస్తే 2-3 రోజుల తర్వాత బాడీ ఎలా అయిపోతుందో తెలుసా? లోపల బ్యాక్టీరియా స్టార్ట్ అయిపోయి బ్యాక్టీరియా మొత్తాన్ని తినేస్తుంది. అప్పుడు దాకా గట్టిపడి ఉన్న బాడీ కూడా ఏమవుతుంది చెప్పండి? మీరు గమనించిన 2-3 రోజుల తర్వాత బాడీలో ముక్కులో నుంచి లేక ఏదది బొడ్డు భాగంలో నుంచి వాటర్ వస్తాయి. అందుకని ముక్కులో ఏం చేస్తారు చాలామంది, బొడ్డు దగ్గర కట్టేస్తారు, ముక్కు దగ్గర లోపల పెట్టేస్తారు. ఎందుకంటే ఇంకా బ్యాక్టీరియా తినేస్తుంది, ఉబ్బటం స్టార్ట్ అయిపోతుంది. ఉబ్బటం స్టార్ట్ అవుద్ది, తర్వాత దాంట్లో మొత్తం మెత్తదనంలోకి ఏర్పడుతుంది. చూడు, ఒక వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో నుంచి చాలా విషయాలు ఉన్నప్పటికీ ఒక మాట చెప్తాను. కొరింథీ రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం, 4వ అధ్యాయం 16వ వచనం.
కావున మేము అధైర్యపడము.
కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను,
మా బాహ్య పురుషుడు కృశించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు.
ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచున్నాడు. చూడండి, ఆంతర్య పురుషుడు అనేవాడు ఎలా ఉండాలి? ఒకవేళ బాహ్య పురుషుడు కృషించిందా అంటే బాహ్య పురుషుడు ఉబ్బిపోయినా, బాహ్య పురుషుడు అనే ఆ పర్సన్, ఆ బాడీ ఉంది కదా, ఎంతగా నీవు బయటికి చూడటానికి ఉబ్బిపోయి రసికారిపోయినా లోపల ఆత్మ అనేది లేదు. కాబట్టి ఆంతరిక పురుషుడు ఎలా ఉండాలి? దినదినము నూతన. దీన్ని ఆటోలిసిస్ అంటారు. అంటే కుళ్ళిపోయే స్థితి. కుళ్ళిపోయినప్పటికీ కూడా బాడీ మన అంతరంగ జీవితాన్ని కుళ్ళిపోనేకూడదు. అంతరంగ జీవితం కుళ్ళిపోవటం అంటే ఏంటి అర్థం? దేవునికి సంబంధించిన దానికి ఎలాంటి దడ్డొచ్చినా పక్కన పడేయకపోతే, ఇది దేవుడు రేపొద్దు రాకడలో నువ్వు దినదినం నూతన పరచబడలేదు బాబు, అందును బట్టి నీకు నాకు ఇక్కడ సంబంధము లేదు అంటాడు. అర్థమైందా? మొన్న చూడండి, ఒక తండ్రి ఒక చిన్నపిల్లలు ఇద్దరు మీ న్యూస్లో చూస్తుంటారు. అసలు చాలా బాధ అనిపించింది. సాయంత్రం బయట తీసుకెళ్తే తండ్రి తీసుకెళ్తుంటే అసలు ఎలా బిడ్డలు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. అప్పుడప్పుడు నేను తీసుకెళ్తా ఉండేవాడిని. ఇప్పుడు పెద్దలు అయిపోయారు కాబట్టి కొంచెం ప్రిన్సిని ఎప్పుడైనా తీసుకెళ్తాం, ఏదైనా కావాలంటే కొనుక్కొస్తాం అంతే. ఇప్పుడు శేఖర్ కానీ రాకేష్ కానీ వీళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళేది ఎందుకు? వాళ్ళ తృప్తిగా చూస్తే నవ్వుకుంటారు తల్లిదండ్రులు, అవునా కదా? అలాంటి తండ్రి బయటికి తీసుకెళ్ళి, మరి అది గోదావరి బ్రిడ్జ్ అంటే మరి చిన్న చిన్న గోదావరి బ్రిడ్జా, చిన్న చిన్న బ్రిడ్జ్ కదా అది. ఆ బ్రిడ్జి దగ్గర తీసుకెళ్ళి ఆ చెల్లిని అనుకుంటా ముందు తోసేసింది, చిన్నపిల్లల్ని తోసేశాడు. భయపడిపోయాడు కొడుకు, భయపడి పరిగెత్తుతున్నాడు. పరిగెత్తిన కూడా ఎంటబడి పట్టుకొని తోసేశాడు, ఆయన చనిపోయాడు. మరి ఏం జరిగిందో తెలియదు. నీకు ఇష్టమైతే నువ్వు చచ్చిపో. ఆ పిల్లల లైఫ్ ఏంటి అసలు? అంటే ఎవరిని నమ్మాలో కూడా ఇప్పుడు తండ్రి బయట తీసుకెళ్తాడంటే కొడుకు ఏమనుకుంటాడు, కూతురు ఏమనుకుంటుంది, అబ్బా బాబు మా డాడీ ఈరోజు ఏమి ఇప్పిస్తాడో. ఈ సంతోషం పోయి ఎంత భయంకర పరిస్థితి వచ్చింది, ఎంత భయంకర పరిస్థితి చెప్పండి. అది చాలా భయంకర పరిస్థితి కదా. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మనం కూడా అంతే, మనం ఎవరికో శారీరకంగా ఎవరిని నమ్మకూడదు. బైబిల్ చెప్తుంది కదా, మీకా గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనమా, 7వ అధ్యాయం 5వ వచనమా, 7 5 5 7 7 5 అనుకుంటా. ఆ స్నేహితుని నమ్మిక ఉంచొద్దు, ముఖ్య స్నేహితుని నమ్మొద్దు, కౌగిట్లో పండుకున్న దాని ఎదుట నీ పెదవులకు ఏం చేయొద్దు అంటే, కౌగిట్లో పడుకునే ఎవరు? భార్య. భార్య దగ్గర కూడా పెద్ద గొప్ప నేను అసలు ఆ టైంలో 10 సంవత్సరాల క్రితం ఎలాంటి వాడో తెలుసా, రెచ్చిపోయి డైలాగులు చెప్పకూడదు. ఆ రెచ్చిపోయి చెప్తే కరెక్ట్గా ఒక రోజు దొరికిన గ్రిప్ పట్టుకుంటుంది, నువ్వు ఇలాంటోడు నువ్వు ఇలాంటోడు మొదలుపెట్టిద్ది. అందుకని గొప్పలు ఎవరి దగ్గర చెప్పకూడదు, భార్యల దగ్గర భర్తలు చెప్పకూడదు, అలాగే భర్తల దగ్గర కూడా భార్యలు చెప్పకూడదు. ఏమన్నా పాతి ఉంటే చంపేసుకోండి, ప్రార్థన పూర్వకంగా క్లోజ్ చేసుకోండి. మళ్ళా తర్వాత నేను ఏంటో తెలుసా, అసలు ఆ రోజు నేను ఆ అబ్బాయితో ఇలా మాట్లాడి ఉండండి అని నువ్వు చెప్పు చూడు, ఇంకా రేపు నుంచి నీ బతుకు బస్ స్టాండే, అవునా కదా? అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మాలో తెలియదు. అంతా నా వారేనని ఎంతో సంబరపడగా నట్టనడి సంద్రాన నన్ను ముంచినారు. అంతా నా వారేనని ఎంతో సంబరపడగా నట్టనడి సంద్రాన నన్ను ముంచినారు. నా ఒంటరితనములో మంచి స్నేహితునిగా, నా ఒంటరితనములో మంచి స్నేహితునిగా చెంత చేరినావే చెలిమి పంచినావే, చెంత చేరినావే చెలిమి పంచినావే, గుండెల నిండా నీవై నిన్ను పాడని, యేసయ్యా, యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమము నీ కృపను. కాబట్టి అంతా నా వారే అనుకుని మోసపోతామేమో చాలాసార్లు. అంతా నా భార్య కదని మోసపోతామేమో, అంతా నా భర్త కదని మోసపోతామేమో, అంతా మా అన్నయ్య కదా, మా అక్కే కదా, మా అమ్మే కదా, మా తల్లే కదా మోసపోతామేమో. కానీ వీళ్ళందరూ ఉన్నా కూడా నువ్వు మాత్రం ఉబ్బటం ఖాయం. అంటే అర్థం ఏంటి? ఎప్పుడైతే మృతమైన జీవితంలో పడ్డావో నీ శరీరం ఏమవుతుంది? 3 రోజుల తర్వాత బ్యాక్టీరియా వచ్చి పూర్తిగా దాన్ని కరిగించేస్తుంది. అంటే మొత్తం ఉబ్బెదడి చేస్తుంది, నీ ద్రావకంగా మారిపోతావు. అప్పుడు పక్కన వాళ్ళందరికీ ఏమొస్తుంది చెప్పండి? దుర్వాసన. నీవు కూడా బయటకేమో నా వాళ్ళు నేను అందుకుంటా, నువ్వు మోసం చేస్తున్నావా? నీ జీవితం దేవుడికి ఎలా వస్తుంది? ఏ వాసన వస్తుంది అప్పుడు? దుర్వాసన. అందులో అనుమానం లేదు. ప్రసంగ గ్రంథం ఈ 12:7 అని చదువుకున్నాం మనం, అంతా తెలుసు కదా. మన్నైనది వెనకటి వెళ్ళంటే ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు ఆదికాండం 2:7 ప్రకారంగా దేవుడు నరుల్లో నుంచి మట్టిలోకి, ఆయన దేవుని యొక్క ఆత్మేమో పైనుంచి వచ్చింది, భూమి లేక ధూళేమో కింద నుంచి వచ్చింది. బాగా గమనించండి, జీవము అనేదేమో దేవుని ఊపిరి పైన ఉంది, మట్టి అనేదేమో శరీరమేమో కింద ఉంది. ఈ రెండు కలయిక వలనే జీవం ప్రారంభమైందే. ఆ జీవ ప్రక్రియ మనిషి అయిపోయాడు. ఇప్పుడు ఆ మనిషి జీవిస్తున్నంతసేపు కూడా లోపల ఎవరిని జీవించాం? ఆత్మనే దేవుడు ఉన్నాడు, ఆత్మనే ఊపిరి ఉంది. ఆ ఊపిరి ఉండటం వల్లే జీవించాం. చూడండి, ఆ మాట మనం ఒకసారి చదువుదాం. ప్రసంగి 12:7లోనే. కానీ ఆ మాట చదువుదాం మరొకసారి. మన్నైనది వెనకటి వలనే మరలా, మరలా అంటే అర్థం ఏంటి? ఆల్రెడీ ఒకసారి ఏం చేసింది అది చెప్పండి? ఏం చేసింది? ఒకసారి మంటిలో నుంచి వచ్చింది, మరలా వెళుతుందని అర్థం. అంటే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన అంటే ఆత్మ దాన్ని దయచేసినట్టు దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మకి ఏమి లేదని అర్థమైంది మీకు? ఆత్మకు మృతం లేదు. అర్థమైంది మీకు? ఆయన దేవుడు నిత్యుడు, అనంతుడు, ఆయన మృతం లేదు. అయినప్పటికీ కూడా మనిషిలో మృతం ఉన్న దానికి ఆయన గనక ఒకవేళ నీలో ఉంటే, ఇప్పుడు చెప్పిన 7 పాయింట్లో కూడా నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు భౌతికమైన బాడీ ఉబ్బినా ఆత్మీయమైన స్థితిలో మాత్రం నువ్వు ఉబ్బవు. అర్థమవుతుందా? నేను చాలా జాగ్రత్తగా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇప్పుడు యోబు గ్రంథంలోకి వెళ్దాం. యోబు గ్రంథము 34వ అధ్యాయము, 34వ అధ్యాయము 14, 15 చదువుదాం. ఆయన
తన మనస్సు ఆయన తన మనసు తన మీదనే ఉంచుకున్న ఎడల,
పెద్దగా తన మనస్సు తన మీద
తన మీదనే ఉంచుకున్న ఎడల,
ఉంచుకునేలా
తన శ్వాస నిశ్వాసములను
తన శ్వాస నిశ్వాసములను
తన యొద్దకు తిరిగి తీసుకుని ఎడల
జాగ్రత్తగా వినాలి మాట. తన యొద్దకు తిరిగి తీసుకుని ఎడలా.
శరీరులందరూ ఏకంగా నశించెదరు.
అర్థమైందా? అంటే ఇప్పుడు శరీరంలో నశించకుండా ఉన్నాము అంటే ఆయన ఊపిరి వెనక్కి తీసుకోలేదు. ఎంత క్లియర్గా ఉంది? ఆయన ఊపిరి అనే ఆత్మ ఉండబట్టే శరీరంలో రక్త ప్రసరణ జరిగింది, ఆక్సిజన్ జరిగింది, గుండె కొట్టుకుంది, మెదడు కూడా పనిచేసింది రక్త ప్రసరణ జరగబట్టి. రక్త ప్రసరణ జరగడానికి కారణం ఏంటి? ఆక్సిజన్ ఉంది. ఆక్సిజన్ అంటే ఏంటి? దేవుని యొక్క ఊపిరి అనే ఆత్మ. ఈ ఆత్మ ఎప్పుడైతే వెళ్ళిందో మనమందరం ఏమవుతూ మాట్లాడుతున్నాం. అదే ఆత్మని ఊపిరి ఒకవేళ నిశ్వాసం అంటే వెనక్కి తీసుకుంటే ఏమైపోయింది చెప్పండి? గుండె కొట్టుకోవడం మానేసింది, ఇందాక చెప్పినట్టు రక్త ప్రసరణ మానేసింది, ఆక్సిజన్ అందరూ మానేసింది, మెదడులో సెల్స్ అంటే వచ్చి చనిపోవడం మానేసినాయి, చనిపోతున్నాయి. ఇప్పుడు బ్యాక్టీరియా కూడా మనం చూసాం, ఉబ్బటం స్టార్ట్ అయింది. అవునా? ఉబ్బటం అంటే అసలు ఆ బాడీ డీకంపోజ్ అంటారు కదా, ఇంకా స్మెల్ వచ్చేస్తుంది, దుర్వాసన వచ్చేస్తుంది. ఈరోజు మనం కూడా ఉబ్బిపోతుంటాం కొన్ని వాటిల్లో. చూడండి, యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం, మొదటి పత్రిక 2వ అధ్యాయం 16 వచ్చి మీ అందరూ తెలుసు పెద్దగా. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, తండ్రి వల్ల పుట్టినవి కావు. లోక సంబంధంలో ఉన్న మూడు కూడా గర్వాన్ని సాదృశ్యం. ఉబ్బిపోతూ ఉంటాం, జీవడంబంలో ఉబ్బిపోతాం. నేను అనుకున్నదే చేస్తాను, దాంట్లో జీవిస్తాను, శరీర కోరిక అది తీర్చుకుంటాను, నేత్రాశ ఆ కోరికలు తీర్చుకునేటప్పుడు లేదు, అక్కడ దేవుడు కనపడ్డు, అక్కడ నీ తండ్రి తల్లి కనపడరు, అక్కడ నీ భర్త భార్య కనపడరు, నీ పిల్లలు కూడా కనపడరు, గుడ్డితనం వచ్చేస్తుంది. ఆ టైంలో అంతరంగంలో ఏమొస్తుంది? అహం. అందుకనే అహం వచ్చిన ఉజ్జయం ఎప్పుడు మనం చూడలేదా బైబిల్లో? ఇది ఉబ్బటం. ఈ ఉబ్బటం చూసిన ప్రభు ఆ గర్వము కలిగిన ఆ యొక్క దూతలా కనిపించిన లూసిఫర్ని సైతం ఏం చేశాడు? తోసేయలేదా? తోసాడా లేదా? గర్వం అనేది నాశనానికి ముందు ఏం చేస్తుంది? అది నడుస్తూ వెళుతుందంట, వెళ్తుంది. కాబట్టి ఈ గర్వాన్ని మనము కలిగి ఉండటం చాలా ప్రమాదం. చివరికి ఇంకో మాట చెప్పుకుని మనం బల్లలోకి వెళదాం. 8వ మాట అంటే యాక్చువల్గా ఈ 7వ మాటను ఏమంటారంటే ఉబ్బటం అన్నాను కదా, బ్లోటింగ్ అంటారు. 8వ మాట, 8వ మాట 9వ మాట చెప్పండి. చివరిగా మొత్తం ఇంకేం మిగులుతుంది అంటే స్కెల్టన్ మిగిలిపోతుంది. బాడీ ఏం మిగులుతుంది? స్కెల్టన్ అంటే ఎముకలు మిగులుతాయి అంతే. మీరు గమనించండి, ఎముకలు మిగిలిన తర్వాత నిజానికి ఇంకా అసలు ఆ మనిషి ఎవరో కూడా మనకి తెలియనే తెలియదు. తెలుసుదా? తెలియదు. చూడండి, ఒక మాట చదువుదాం, ఒక మాట చదువుదాం.
యెహెజ్కేలు గ్రంథం, యోబు గ్రంథంలోకి రండి. యోబు గ్రంథం 19వ అధ్యాయం 26 వచనం చదువుదాం. 26వ వచనం.
ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత
ఈలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో
శరీరముతో నేను దేవుని చూచెదను.
దేంతో చూస్తాడంట?
నేను దేవుని
చీకిపోయిన తర్వాత ఇంకేం చూస్తాడు అంటే దేవుడు ఏర్పాటు చేసి ఇంకోటి ఏదో ఉంది. అంటే అర్థం ఏంటంటే స్పిరిచువల్గా ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఇంకొక దాన్ని ఏర్పాటు చేస్తాడు. మీకు తెలుసు, యెహెజ్కేలు గ్రంథంలో చివరి అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఎముకలు ఉంటే నరుడా నరపుత్రుడా రా అని చెప్పేసి ఎముకలకైనా ఆజ్ఞాపిస్తే ఎక్కడెక్కడ ఉన్న ఎముకలన్నీ వచ్చేసి దానికి ఏమైపోయినాయి? చర్మం కప్పబడ్డాయి, నరాలు కప్పబడ్డాయి, దాని స్టార్ట్ అయింది, నరాలు కప్పబడ్డాయి, అన్నీ కూడా మనం చూస్తాం. అంటే అర్థం ఏంటంటే ఆ చర్మము చీకిపోయినా ఏమని రాశాడు?
చీకిన తర్వాత శరీరంతో నేను దేవుని చూచెదను.
మళ్ళా దేంతో చూస్తాడంట? అదే మహిమ దేహం. అది దేవుడు నీకు నాకు ఇస్తాడు. ఎప్పుడంటే తిరిగి లేపబడతాం, అప్పుడు కప్పబడతాం. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప విషయాలు చెప్తున్నాడు దేవుడు. ఈరోజు మరి నీ స్థితి ఎలా ఉందో నాకు తెలియదు. అందుకని ప్రభు చెప్తున్నా ఆ మాటను బట్టి మనము ఈరోజు నిలబడవలసిన వారంగా ఉన్నాము. అదే ప్రభు చెప్తున్న మాట. ఇంకో మాట చదివేసి మనము బల్లా తీసుకోవడానికి ఏర్పాటు చేద్దాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. చాలా విషయాల్లో కూడా నేను యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని నేను హైలైట్ చేయాలని ఆశపడుతున్నాను తప్ప ఇంకోటి ఏం కాదు. ఇంతకుముందు మనం చదివినట్టు 23 అధ్యాయము ఎన్నో వచ్చింది చదువుకున్నాం?
34.
34 చదవండి మరొకసారి. ఎంత చదువుకుంది? ఎన్నో అధ్యాయం?
ఆయన తన
15 వచ్చింది. శరీరాలందరూ ఏకంగా 34:15 చదువుదాం ఒకసారి.
నశించదు. శరీరం
శరీరందరూ ఏకం నశించెదరు, నరులు మరలా ధూళి అయిపోతారు, అంటే మట్టికి వెళ్ళిపోతారు అనే మాట. అంటే నిజంగా చెప్తున్నాను, ఈ మట్టికి వెళ్ళిపోయిన తర్వాత ఏం కనిపిస్తాం? ఇప్పుడు ఎవరైనా మన బాడీ, మన బంధువులు, మన పూర్వీకులు, మన ఇంట్లో వాళ్ళ నాన్నగారు, అమ్మగారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు బాడీస్ ఎక్కడ ఉన్నాయి, సమాధులు ఉన్నాయి మనకు తెలుసు. కానీ వెళ్ళి చూస్తే కనీసం వాళ్ళు ఎవరో మనకు తెలియదు. ఒక ఎముక ఎక్కడ ఉంటుంది, అసలు ఉందో లేదో తెలియదు, కరిగిపోయి ఉంటుంది, ఫేస్ ఉండదు, ఒక స్కెల్టన్ ఉంటుంది. ఆ స్కెల్టన్ మన నాన్నదో కాదు, మా అమ్మదో కాదు, ఎవరిదో. ఒకవేళ ఏమైనా పీక్కుని వెళ్ళిపోయినా కూడా మన బాధ లేదు. ఎందుకు తెలుసా? దేవుడు చెప్తున్నాడు యోబు ద్వారా, ఒకవేళ ఎముకలుగా విడిపోయినా కూడా దేవుళ్ళు ఉన్న వాళ్ళకి మరలా ఏం చేస్తారు? శరీరంతోనే ఎవరు చూడగలం మనం? అదండి దేవుళ్ళలో ఉన్న గొప్పతనము. అంటే మృతులలో అనే మాట మర్చిపోవద్దు. మృతము కలిగిన ఈ బాడీకి మరలా ఎందుకు జీవం వస్తుంది తెలుసా? యేసు ప్రభువారి గురించి ఇప్పుడు మూలవాక్యం చదువుకుందాం. ఏమని చదువుకుందాము? మృతులలో నుండి, పేతురు రాసిన పత్రికలో మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన, అర్థమైంది మీకు? అంటే తిరిగి లేవటం అంటే అర్థం ఏంటి? నీవు రక్షించబడి మారు మనసు పొంది ఉంటే తిరిగి లేచిన అనుభవంలోకి వచ్చావని అర్థం. వచ్చిన తర్వాత మరలా నువ్వేం చేయకూడదు? ఇప్పుడు చెప్పిన 8 పాయింట్లు చేయకూడదు.
ఏం చేయకూడదు వివరంగా చెప్పండి, మళ్ళీ వివరించాలని మీకు తెలుసు. ప్రతి పాయింట్లో ఏది కోల్పోతూ వచ్చామో, రక్త ప్రసరణ లేకపోతే ఏం కోల్పోయామో మొత్తం బాడీ గురించి మనం విన్నాం. అదే రక్త ప్రసరణ ఆగపోవడం గల కారణం ఏంటంటే దేవుడు పెట్టిన ఆత్మని ఊపిరి లేకపోవడం అని మనం తెలుసు. ఆత్మ శరీరాన్ని ఏం చేస్తుంది? జీవింపజేస్తుంది. అదే ఆత్మ శరీరాన్ని జీవింప చేయటమే కాకుండా అదే ఆత్మ ఆయన ఊపిరి పీల్చుకుంటేనంట శరీరాలందరూ ఏమైపోతారు? ఏకంగూడి నశించిపోతారు, అంటే చనిపోతారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళల్లో ఎవరు ఊపిరి లేదని అర్థమైంది? దేవుని ఊపిరి లేదు, ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. అయినా ఆయన ఊపిరి ఈరోజు నీకు నాకు ఇచ్చినప్పుడు ఆయన్ని ఎంతగా స్తుతించాలో తెలుసా? ఎంతగా గనపరచాలో తెలుసా? ఎంతగా కొనియాడాలో తెలుసా? ఆ విధంగా దేవుని స్తుతిలో మనము కొనియాడాలి. అందుకనే ఆ ప్రభు దేవుడా కాదా అంటే యేసు ప్రభు దేవుడు కాదు అనుకునేవారు చాలామంది ఉన్నారు ఈరోజు. యేసు ప్రభు కాదు దేవుడు, యెహోవాయే దేవుడు అంటారు పిచ్చి వాళ్ళు చాలామంది. బైబిల్ చాలా రెఫరెన్స్ మీకు చూపించాను అనుకుంటే ఇదివరకు కదా. యేసు ప్రభు దేవుడు అంటానికి ఒక ఆధారం మీకు తెలుసు. ఆ తీతు పత్రికలు అనుకుంటా చూడండి, 2వ అధ్యాయం చదివించాను అనుకుంటున్నాను. 2:16 చూడండి ఒకసారి.
13
2:13 చదువునా?
అనగా మహాదేవుడు
2:13 అనగా మహాదేవుడు మన రక్షకుడైన
మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క
ఎవరు? యేసుక్రీస్తు ఎవరు?
మహాదేవుడు.
మహాదేవుడు. దేవుడి పేరు లేదంటారు చాలా మంది, దేవుడిని చూపించండి అంటారు. క్లియర్గా ఉంది. ఆయన దేవుడు అయితే మనిషితో పోల్చుకోవడానికి కారణం ఏంటి? ఆయన దేవుడే మనిషి రూపంలోకి రాబట్టే మనం ఈరోజు ఎలా ఉన్నాం, ఈ విధంగా బతికున్నాం. లేకపోతే మనం ఎప్పుడు మరణిస్తాం కదా. ఆయన కాకుండా వేరే వాళ్ళ కనుక ఒకవేళ ఆయన మనిషిగా ఉండుంటే, మనిషి అయి ఉండి మరణిస్తే మనకేం రక్షణ ఉంటుంది? ఆయన దేవుడు కాబట్టే మానవుడి రూపంలోకి వచ్చి రక్షణ పొందే అవకాశం మనకిచ్చాడు. అర్థమవుతుందా? ఇంకా ఆయన దేవుడు అనే లక్షణాలు బైబిల్లో చాలా ఉన్నాయి. ఒకటి మాత్రం జ్ఞాపకం చేస్తాం, మనం కూడా చెప్పినట్టు గుర్తున్నాను. రోమాపత్రిక 9:5లో కూడా మనం చూస్తాం. ఏంటది? పితరులు వీరి వారు శరీరం బట్టి, చదవండి అన్నమాట, చదవండి. అదే 9:5, రోమా 9:5.
పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
పితరులు వీరి వారు శరీరం బట్టి, అర్థమైందా? క్రీస్తు వీరిలో అంటే ఇతరుల్లో, ఇశ్రాయేల్లో అని చదువుకున్నాం కదా, ఇస్రాయేల్ టాపిక్ మాట్లాడినప్పుడు యేసు ప్రభువారు వీళ్ళు పుట్టారు.
ఈయన సర్వాధికారి దేవుడు.
ఈయన ఎవరంట? సర్వాధికారి అయిన దేవుడు. యేసు ప్రభు దేవుడు కాదంటారేంటి? అలాంటి దేవుడు కాబట్టే మృతుల్లోంచి ఆయన ఏం చేశారు? తిరిగి లేవగలడు. మనిషి అయితే లేవగలడా? ఈరోజు మనిషి అనేవాడు దేవుడు అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పటివరకు చనిపోయి తిరిగి లేచిన అనుభవం ఎవరికైనా ఉందా?
ఊరక ఒకవేళ ఎవరు చెప్తే వాళ్ళు డైలాగ్ చెప్పుకోవడం అంతే, పలానా పేరు చెప్పుకోవచ్చు, ఆయన లేచాడంట, 1000 సంవత్సరాలు తిరిగాడంట, ఏం చెప్పొచ్చేమో. కానీ మన ప్రభు గురించి అలా లేదే. మూడో రోజు లేస్తానని చెప్పిన మాట ముందే ప్రవచనం చెప్పాడు, లేచాడు. ఇప్పుడు కూడా మనం చెప్తున్నాడు, మృతుల్లో నుంచి లేచుట వలన నాకు నీకు ఇస్తున్న అద్భుతమైనది ఏంటో తెలుసా? అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యం. అందుకు ఆయన మృతుల నుంచి లేచి నిన్ను కూడా మృతములో ఉన్న 8 పాయింట్లు చెప్పానే దాంట్లో లేవమంటున్నాడు. లేవాలి అనే సిచ్యువేషన్ నీకు వస్తే ఇప్పుడు చెప్పిన ఈ పాయింట్లన్నింటిలో నేనున్నాను ప్రభా, అందుకు లేవటం నాకు అర్హత లేదు అని గ్రహించి జాగ్రత్తతో ఆ శరీరమును ఆషామాషిగా కాకుండా పరిశుద్ధంగా ఉంటేనే, వాక్య ప్రకారంగా ఉంటే దాన్ని ముట్టుకోవడానికి అర్హత తప్ప ముట్టుకోవటానికి అర్హత లేకపోతే ముట్టుకున్నప్పుడు ఇప్పుడు తెలియదు ఆ షాక్ మీకు. ఫ్యూచర్ అంతా కూడా అదే బతుకు, అదే లైఫ్, అలాగే జీవితం, ఎక్కడ బ్లెస్సింగ్స్ ఉండవు. ఇంకా ప్రమాదం రాకముందే జాగ్రత్తతో, యోగ్యతతో పరిశుద్ధ స్వీకరించు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. మోకరిద్దాము.